అలాగే మేము పొందుకుంటే సహాయం చేయండి. కొందరు మనుషులు ప్రభు పక్షవాయువు గలవాన్ని తీసుకువెళ్ళి బాగు చేయడానికి నీ ఎదుట ఉంచితే వారి విశ్వాసాన్ని చూసి బాగు బాగు చేశావు. ఇక్కడ ఉన్నవారు ఎంతో మంది కష్టంలో ఇబ్బందుల్లో ఉన్న వారిని చూసి వారిని సన్నిధికి నడిపించి వారు బాగుపడినట్లు నాయన వారి వంతు ప్రయాసపడినట్లు సహాయం చేయండి. ప్రతి విషయంలో క్షేమాన్ని ఇవ్వండి. ఇక్కడ ఎవరెవరు ఏ బాధలు, వ్యాధులు, సమస్యలతో ఉన్నారో నీ యొద్దకు వచ్చారు నాయన, వారికి యేసునామములో విడుదల కలుగును గాక. వారి కుటుంబాల గొప్ప కార్యాలు జరుగును గాక. అన్ని విషయాల్లో సమాధాన సంగతులు వారి జీవితంలోకి వచ్చును గాక. కృపాక్షేమములు కలిగి వర్ధిల్లుదురుగాక. గొప్ప కార్యాలు వారు చూచుదురుగాక. ఎక్కడ విశ్వాసంలో సన్నగిల్లక, ఎక్కడ విశ్వాసంలో వెనకబడక, ఎక్కడ అల్ప విశ్వాసంలోకి జారిపోక దిన దినము వారి విశ్వాసం వృద్ధి అవునుగాక. ప్రార్థన జీవితం వృద్ధి అవునుగాక. గొప్ప కార్యాలు చూచుదురుగాక. యేసు క్రీస్తు నామంలోనే నాయన బిడ్డల చుట్టూ కంచి వేసి కాపుదలంచి సహాయం చేయమని యేసు క్రీస్తు నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్.
చెప్పుచున్నాను.
మీతో చెప్పుచున్నాను,
అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు
అయినను మనిషి కుమారుడు వచ్చినప్పుడు,
ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా?
అది అయినను నాతో పాటు చెప్పండి, అయినను మనిషి కుమారుడు వచ్చినప్పుడు భూమి మీద విశ్వాసం కనుగొనునా? అంటే చూడలేకపోతున్నాడు ఇప్పుడు విశ్వాసం. కానీ ఎవరిది చూస్తాడు? ఎవరైతే ఆ విధవరాలు వలె అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గరికి మాటి మాటికి వెళ్ళి గోజాడుతుంది, అలాగ ఎవరైతే మాటి మాటికి గోజాడుతారో వారిలో ఏం చూస్తున్నాడు దేవుడు? విశ్వాసము. స్తోత్రం. ఇప్పుడు మన దేవుడు అన్యాయస్తుడా? న్యాయాధిపతి కదా. నువ్వు పడుతున్న బాధ చూడలేదా? నువ్వు పడుతున్న వేదన చూడలేదా? మాటికి వెళ్ళి అయ్యా నాకు న్యాయం చేయ్యా, నాకు నా ప్రతివాదికి న్యాయం చేయమని గోజాడుతుందంట. మా రేపురా, ఎల్లుండిరా, మాపురా అంటే విసుగాక వెళ్తుంది. వెళ్తా వెళ్తా ఉన్నప్పుడు ఆయనకి ఇక నిద్ర కూడా పడతల్లా. స్తోత్రం. ఎందుకు తెలుసా? ఒరే ఏమో మాటి మాటికి వచ్చి గోజాడుకుంటున్నట్లు.